జై శ్రీరామ్. ఇప్పుడు ఒక వార్త గురించి మనం చూద్దాము. ఇది కర్ణాటకలో జరిగిన సంఘటన. ఇదేంటంటే కర్ణాటక హుబల్లిలో ఐదేళ్ల చిన్నారిపై రేప్ అటెంప్ట్ చేసి చంపిన నిందితుడిని ఎన్కౌంటర్ చేసింది పిఎస్ఐ అన్నపూర్ణ అంట. అంటే అన్నపూర్ణ అనే ఒక ఎస్ఐ, పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఒక హంతకుణ్ణి, అంటే మామూలుగా ఐదు సంవత్సరాల అమ్మాయిని రేపు చేయడం అంటే పాపమే, తప్పే, చంపేసింది. ఆమె ఎన్కౌంటర్ చేసేసింది. రీజన్ ఏంటంటే ఆసుపత్రిలో బాలిక మృతదేహాన్ని చూసి ఆమె ఏడ్చేశారు. ఆమె ఏడ్చేసిందంట పాపం. నిందితుడు రితేష్ కోసం వేట కొనసాగించారు. లొంగిపోమని కోరగా రితీష్ పోలీసులపై రాళ్లు రువ్వాడు. దీంతో అన్నపూర్ణ రితేష్పై కాల్పులు జరపగా రెండు బుల్లెట్లు తగిలి అతను హతమయ్యాడు. అందరూ అన్నపూర్ణను లేడీ సింహం అని ప్రశంసిస్తున్నారు. ఇదంతా బాగానే ఉంది, చాలా చాలా గొప్పగా ఉంది. ఎవడైనా కూడా కనికరం ఉన్నవాడు ఎవడైనా, మానవ మానవత్వం ఉన్నవాడు ఎవడైనా కూడా దీన్ని ఖండిస్తాడు. ఒక ఐదేళ్ళ అమ్మాయిని మానభంగం చేసి అత్య అత్యాచారం చేయడం అనేది అది ఎంత పాపం, వింటేనే అసహ్యంగా ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితి అలా లేదు, చట్టం అలా లేదు. ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నాను అని అంటే, తెలంగాణలో షాద్నగర్ దగ్గర ఆ మధ్యన దిశ కేసు, దిశ ఒకటి సంఘటన జరిగింది. ఏ బందరు జనమంతా ఏ పోలీస్ తుమ్ కరో ఉస్కు ఎన్కౌంటర్ కరో హమ్ తుమారా పీచే హే, లేదు లేదు మీ ముందే ఉన్నాం, మీతో పాటుగా ఉన్నాం అని రెచ్చగొట్టి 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 అటు ప్రభుత్వాన్ని ఇటు పోలీసుల్ని ఇరకాటంలో పెట్టేసి ఇప్పుడు చంపకపోతే మనం ఎక్కడో తప్పు చేసినట్టుగా ఎవరికో కొమ్ము కాసినట్టుగా ఉంటుందన్నటువంటి అటువంటి వాతావరణం తీసుకొచ్చిన ప్రజలు, ప్రసార మాధ్యమాలు, ప్రజల కాదు ప్రసార మాధ్యమాలు కూడా. ఆ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత ఒక్కరూ పత్తకలేరు. ఇక వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు ఇప్పుడు ఆ పోలీసులు వాళ్ళందరూ ఎక్కడున్నారో తెలియదు. ఇన్ఛార్జ్ ఆ స్టేషన్ డిఎస్పీ ఎక్కడున్నాడు, ఆ స్టేషన్ సిఐ ఎక్కడున్నాడు, ఎస్ఐ ఎక్కడున్నాడు, అందులో ఉన్న పార్టిసిపేట్ చేసిన కానిస్టేబుల్ ఎక్కడున్నారు, ఆ జీపు నడిపి ఆ వ్యాన్లు నడిపించిన డ్రైవర్లు ఏం చేస్తున్నారు, వాళ్ళ జీవన పరిస్థితి ఏంది, ఎవ్వరికి పట్టలేదు, ఎవ్వరికి తెలియదు. కానీ అంతకన్నా చంపేయాలి, చంపి ఇప్పుడు చంపకపోతే ఖతం మేము మిమ్మల్ని, ఇప్పుడు మీరు దో దోషులు, మీరు లంగలు, మీరు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, వెనుక పొలిటికల్ పవర్ ఉంది అందుకనే మీరు ఇట్లా చేస్తున్నారన్న ఒక సెంటిమెంటల్ భయంకరమైన సెంటిమెంటల్ భయంకరమైన వాతావరణాన్ని తీసుకొచ్చి వాళ్ళు నిజంగా ఎన్కౌంటర్ అయిందా, బూటకపు ఎన్కౌంటర్ తర్వాత, కానీ ఆ తర్వాత ఎదుర్కొంటున్న సమస్యలు అక్కడి పోలీసులు ఇప్పుడు సేమ్ ఈమెను అలాగే చేస్తున్నారు.
ఈ లేడీ సింగం అని చెప్పి ప్రశంసిస్తూ ప్రశంసిస్తూ ముఖ్యంగా కర్ణాటకలో ఎంత వైరల్ అవుతుందో తెలియదు ఈ విషయం, కానీ తెలంగాణలో మటుకు పిచ్చిగా వైరల్ అవుతుంది. ఎవరి ఫోన్ చేసినా కూడా అబ్బాయి ఇట్లా చేసిందట అబ్బాయి, గ్రేటే గ్రేటే గ్రేటే, అందరూ గ్రేటే అంటారు, అంత అయిపోతుంది. రేపు విషయం కోర్టుకు పోయిన తర్వాత లాయర్ ఒక ప్రశ్న అడుగుతాడు, అమ్మా నువ్వు ఎందుకు ఏడ్చినావమ్మా, నువ్వు డిపార్ట్మెంట్ పరంగా నువ్వు మనిషిగా ఏడ్చినావా లేకపోతే పోలీస్ అధికారిగా ఏడ్చినావా, నీ డ్యూటీ ఎట్లా చేసినావు అని చెప్పి అంటే ఆమె పాపం ఏం సమాధానం చెప్తుంది? రాళ్ళు రుబ్బితేనే ఎన్కౌంటర్ చేస్తే ఇక మరి బుల్లెట్లు పట్టుకొని వచ్చిన వాళ్ళని ఏం చేయాలన్న ప్రశ్నకు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కోర్టుల్లోనే దొరుకుతాయి, మనం బయట వాదించుకోవడం వేరు. దయచేసి ఇలాంటి విషయాల్లో పాటు సున్నితమైన విషయంలో ప్రజల్ని మభ్యపెట్టి, ప్రభుత్వాన్ని మభ్యపెట్టి, లేదా ప్రభుత్వాన్ని డైలమాలో పెట్టి పోలీసుల్ని ఆత్మరక్షణలోకి నెట్టే ఇలాంటి విషయాల్ని ప్ర ప్రచార మాధ్యమాలు కానీ ప్రజలు కానీ మానుకుంటే బాగుంటుందనే విషయం. ఇంకా విషయం నేను ఏలో కూడా ట్రై చేయించాను మా ఫ్రెండ్తో, ఇది మనం కన్నడకు ట్రై డైవర్షన్ చేయొచ్చు అని కానీ కుదరట్లేదు. అది అంటే మన బియాండ్ the limits, అది మనకు ఆ నాలెడ్జ్ కూడా దొరకట్లేదు. కానీ ఎక్కడో చూసా నేను తెలుగును కూడా కన్నడలోకి మార్చచ్చు అని, అలా కూడా చేయట్లేదు, వీలుగా కుదరట్లేదు. ఏదైనా అది కర్ణాటకలో అయినా తెలంగాణలో అయినా భారతదేశంలో ఎక్కడైనా కూడా చట్టం చట్టం తన పని తాను చేసుకుంటుంది. కాబట్టి దయచేసి పోలీసుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి, పోలీసుల్ని డైలమాలు తీసుకొచ్చి అంటే ఎత్తు వాళ్ళు ఎక్కిరి ఎక్కిరిచేది తెలియదు నవ్వేది తెలియదు అన్నట్టు ఉంటుంది కదా. మీరు లావాడుతుండ్రా లేకపోతే వాళ్ళని పాద పాతాలను దొక్కుతుండ్రా తెలియని పరిస్థితి డిపార్ట్మెంట్కు తీసుకురాకుండా ఉంటే బాగుంటుందన్న వాదన మటుకు జనం చెప్తున్నారు. చాలామంది విమర్శకులు అంటున్నమాట ఇదే. జై శ్రీరామ్.